కబడ్డీకి అంతర్జాతీయంగా ఉన్న ఆదరణ చూసి దానిపై ఆసక్తి పెంచుకుంది ఆ అమ్మాయి. తాను ఎలాగైనా ఈ క్రీడలో రాణించి జాతీయ జట్టుకు ఎంపికవ్వాలని అహర్నిశలు కష్టపడింది. ఆ శ్రమ ఫలించి ఇప్పుడు బరిలో దిగితే విజయం సాధించాల్సిందే, కూత పెడితే పథకం దక్కాల్సిందే అనేలా ఆడుతోంది. తన సత్తాతో భారత జట్టులో చోటుకు అడుగు దూరాన నిలిచింది. ఇండియా బీచ్ కబడ్డీ ప్రాబబుల్స్ జట్టుకు ఎంపికైన ఓ తెలుగమ్మాయి క్రీడా ప్రయాణమే ఇది.
చిన్నప్పటి నుంచి ఆటలే ప్రాణంగా పెరిగిన ఈ అమ్మాయి క్రమంగా కబడ్డీ వైపు ఆకర్షితురాలైంది. అంతే మక్కువతో సాధన చేసి ఒక్కో మెట్టు ఎక్కుతూ సాయి శిక్షణకెంపికై కబడ్డీలో రాటు తేలింది. పోటీలో అడుగుపెట్టిన ప్రతిసారి విజయం సాధించాలనే కసితో ఆడుతూ అంచెలంచెలుగా జాతీయ స్థాయికి ఎదిగింది ఈ క్రీడా కుసుమం. విజయనగరంకు చెందిన ఈ అమ్మాయి పేరు భువన. తండ్రి సుబ్రహ్మణ్యం చిరువ్యాపారి, తల్లి ఈశ్వరమ్మ గృహిణి. తండ్రికి ఆటలంటే ఎనలేని ఇష్టమున్నా కుటుంబ పరిస్థితులతో దూరం కావాల్సి వచ్చింది. అందుకే కుమార్తె ద్వారా తన ఆశను నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో చిన్నతనం నుంచే ఆటల్లో రాణించేలా ప్రోత్సహించాడు. ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న భువనను కబడ్డీకి ప్రాచుర్యం పొందిన కస్బా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాడు. తండ్రికి స్నేహితుడైన గోపాల్, కస్బా వ్యాయామ ఉపాధ్యాయురాలు సౌదామణి సూచనతో కబడ్డీని సీరియస్గా సాధన చేయడం మొదలుపెట్టింది భువన. వరుసగా పోటీల్లో పాల్గొంటూ జిల్లా, రాష్ట్ర స్థాయి జట్టులో కీలక సభ్యురాలిగా ఎదిగింది. ఉపాధ్యాయుల సూచనతో అర్హత పోటీలన్నీ దాటుకుని పదో తరగతిలో విశాఖపట్నంలోని సాయి శిక్షణకు ఎంపికైంది.
ఫస్ట్ ప్రైవేట్ స్కూల్ చదివేదాన్ని. మా నాన్న చిన్నప్పుడు ఈ స్కూల్లో చదివారు. మా నాన్న గోపాల్ సార్ ఫ్రెండ్స్ అవ్వడం వల్ల ఇక్కడ ఆటలు ఇక్కడ ఉన్నాయని చెప్పి మా నాన్న తెలుసుకొని ఈ స్కూల్లో ఆటల కోసం మాత్రమే జాయిన్ చేశారు.
అప్పుడు క్లాస్ రూమ్లో ఉండగా మా madam P T madam Soudamani madam class రూమ్కి వచ్చి ఎవరికైనా గేమ్స్ ఇంట్రెస్ట్ ఉంటే రండి అని చెప్పి ఫస్ట్ పిలిచారు మేడం. అప్పుడు ఆ గేమ్స్ ఇంట్రెస్ట్తో పాటు ఇలాగ డైలీ వచ్చేవాళ్ళం సార్. మేడం లాస్ట్ పీరియడ్కి ఇప్పుడు మేడం వచ్చి మాకు నేర్పించేవారు. అలా ఆటల మీద అలా ఇంట్రెస్ట్ వచ్చింది స్టార్టింగ్. తర్వాత ఇంక రాను రాను ఇలా సెలక్షన్స్ ఉంటాయి ఇవన్నీ అని గోపాల్ సార్ సౌదమణి మేడం చెప్పడం వల్ల అలా సెలక్షన్స్కి వెళ్ళడం వల్ల అలా స్టేట్ మీట్ గడ్డ ఆడడం గట్ట జరిగింది. అలా ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ అయింది అన్నమాట. దాని తర్వాత పదో తరగతికి సాయి హాస్టల్ అని ఒక హాస్టల్ ఉంది సార్ వైజాగ్లో, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అని. దానికి ఏమంచి ఇలా మేడం అక్కడికి వెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్తే అక్కడ సెలక్షన్స్కి వెళ్ళి అక్కడ ట్రయల్స్ ఇచ్చి అక్కడ సెలక్షన్ వచ్చాక అక్కడ మూడు సంవత్సరాలు హాస్టల్లో ఉన్నాను. దాని తర్వాత అలా నేషనల్స్ ఆడడం, అక్కడే నుంచే సెలక్షన్స్కి వెళ్ళడం మొత్తం జరిగింది.
సాయి అకాడమీలో మూడేళ్ల సాధన తర్వాత దేశంలోని వివిధ పోటీల్లో పాల్గొని సత్తా చాటింది భువన. రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇరవై నాలుగు సార్లు పతకాలు దక్కించుకుని రాష్ట్ర జట్టుకు నాయకత్వం వహించే స్థాయికి ఎదిగింది. రాష్ట్రం తరపున ఉత్తమ ప్రతిభ చూపిన క్రీడాకారిణిగా బహుమతులు కైవసం చేసుకుంది. జాతీయ స్థాయిలో పదహారు టోర్నమెంట్లు ఆడగా అందులో నాలుగు సార్లు రాష్ట్ర జట్టుకు నాయకత్వం వహించింది.
ఫస్ట్ ఇక్కడ ఎయిత్లో చదివినప్పుడు అండర్ ఫోర్టీన్ సెలక్షన్స్ అయ్యాయి సార్. అప్పుడు అనంతపూర్ అక్కడ డిస్టిక్ స్టేట్ మీట్ విజయనగరం తరపున ఆడాను ఫస్ట్ స్టేట్ మీట్ అది. దాని తర్వాత under seventeen, under nineteen, junior, seniors అలా ఒకటొకటి అలా స్టెప్ బై స్టెప్ అలా ఏజ్ తగ్గట్టు అలా స్టేట్ మీట్లు నేషనల్స్ అంటూ ఆడుతాను. స్టేట్ మీట్లు దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు అలా ఆడుంటాను. నేషనల్స్ ఒక పదహారు ఆడాను. ఫస్ట్ నుంచి ఇప్పుడు ఆంధ్ర సెక్రటరీ మాకు district secretary madam Prabhavati madam full support చేసేవారు స్పోర్ట్స్కి మాట. స్టేట్కి వెళ్ళబోడికి మాకు శ్రీకాంత్ సార్ అని ఒక ఆయన ఉంటారు. మొత్తం ఇంకా ఆయన పిల్లల దగ్గర సొంత తండ్రిలా చూసుకుంటారు ఉన్న పిల్లలందరినీ. ఇలా ఇంక ఇలా ఉంటుంది, ఫర్దర్గా ఇలా ఉంటుంది అని నేర్పించడం వల్ల ఇంకా అలా అలా ఇంట్రెస్ట్ ఎక్కువైంది అన్నమాట. కరోనా వల్ల సగం వల్ల ఇంకా అలా జూనియర్ ఇండియా క్యాంప్ అయి చేతుల నుంచి రాలేదు, అలా ఫోర్ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. తర్వాత సీనియర్ ఇండియా క్యాంప్కి ఆడాను కానీ అవకాశం రాలేదు. ఇప్పుడు బీచ్ కబడ్డీ ఆడిన వెంటనే ఇండియా క్యాంప్ వచ్చింది. దానికి సార్ వాళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను.
ఇటీవల బీహార్లో జరిగిన సీనియర్ బీచ్ కబడ్డీ మీట్లో సారథిగా బరిలోకి దిగి అద్భుత ప్రతిభతో మెరిసింది భువన. ఇది గుర్తించిన భారత కబడ్డీ సంఘం తనను భారత బీచ్ కబడ్డీ ప్రాబబుల్స్ జట్టుకు ఎంపిక చేసింది. రాష్ట్రం నుంచి తనకే ఈ అవకాశం రావడంపై ఆనందం వ్యక్తం చేస్తోంది.
ఫస్ట్ చెప్పగానే చాలా హ్యాపీ ఫీల్ అయింది సార్. అంటే ఎప్పటి నుంచో గోల్ కదా క్యాంప్ అన్నది, ఎప్పటి నుంచో గోలు, దానికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫర్దర్గా నాకు senior India camp, senior India ఆడాలని చాలా గోల్స్, దానికోసం కష్టపడతాను. ముందుకన్నా ఎక్కువ ఫర్దర్గా ఇంకా కష్టపడాలని ప్రాబ్లమ్స్ అనుకుంటున్నాను సార్. వెయిట్ లాస్ అవ్వాల్సి అంటే అప్పటికన్నా నేను కొంచెం వెయిట్ ఎక్కువ అయ్యాను. ఇప్పుడు దానికోసం ఇప్పుడు వెయిట్ తగ్గించి ఇంకా మళ్ళీ ప్రాబ్లమ్స్కి వెళ్తే ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. జాబ్ అంటే ఇంకా ఏదో రైల్వేస్ అంటే ఇష్టం, దానికోసం కష్టపడాలి.
తమ ఆధ్వర్యంలో శిక్షణ పొంది ఇండియా కబడ్డీ జట్టు ప్రాబబుల్స్ కు ఎంపికైన భువనను కోచ్ సౌధామణి, కస్బా పాఠశాల పీడీ గోపాలరావులు అభినందిస్తున్నారు. తామే ఎంపికైనట్లుగా అనిపిస్తోందని సంతోషంగా చెబుతున్నారు.
ఈ భువనన్న అమ్మాయి మా స్కూల్ తరపున ఎంత మంచి పేరు తెస్తూ జిల్లాకి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా ఇండియా బీచ్ కబడ్డీకి సెలెక్ట్ అవ్వడం అనేది అందరికీ చాలా గర్వకారణం. మేమే ఆడుతున్నంత సంతోషంగా ఫీల్ అవుతున్నాము. Thank you thank you kabaddi association వారికి, ఈ సెలెక్ట్ చేసిన కమిటీ వారికి కూడా మా కస్బా హై స్కూల్ తరపున, విజయనగరం తరపున, ఆంధ్ర తరపున thanks చెప్పుకుంటున్నాం. Thank you.
Subrahmanyam అని భువనాల తండ్రి నాతో పాటు ఈ పాఠశాలలో చదువుకున్నారు. ఆయన ఏంటంటే, గోపాల్, మా అమ్మాయిని ఈ పాఠశాలలో జాయిన్ చేస్తాను, నాకు కావాల్సింది క్రీడల్లోనే పైకి రావాలనే అతను సంకల్పం ఈరోజు దృఢ సంకల్పం అయ్యింది. నా శిష్యురాలు అయినటువంటి సౌదమ్మ దగ్గర ఆ అమ్మాయిని అప్పచెప్పాం. అమ్మాయి ప్రతిరోజు కూడా మగవాళ్ళలాగే ఆరున్నర ఏడు వరకు కోచింగ్ ఇస్తూ పిల్లల్ని కంటిన్యూ చేస్తుంటే ఆ అమ్మాయికి ఫలితం ఈ భువన ద్వారా భువన విజయం సాధించింది. సన్నిబాబు గారు అవ్వచ్చు, వీరమణి గారు అవ్వచ్చు, శ్రీనివాసరాజు గారు అవ్వచ్చు, ఎంతో అంతర్జాతీయ క్రీడాకారులు ఉన్నారు. వారి తర్వాత సుదీర్ఘ కాలం తర్వాత మళ్ళీ భువన అనే అమ్మాయి ఈరోజు అంతర్జాతీయ బీచ్ కబడ్డీ పోటీలకు ఆ ప్రాబుల్స్ ఎంపికవడం పట్ల మా పాఠశాలకు ఉన్న గుర్తింపు మళ్ళా తిరగరాసిందని చెప్పుకోవచ్చు. మరొకసారి మా అందరి గురువుల తాలూకా దీవెనలు ఆ అమ్మాయికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇష్టమైన ఆటలో ఉన్నత స్థాయికి ఎదగడమే ధ్యేయంగా దృఢ సంకల్పంతో కృషి చేసి లక్ష్యం వాకిట నిలిచింది భువన. ఇండియా బీచ్ కబడ్డీ ప్రాబబుల్స్ లో రాణించి జాతీయ జట్టుతో కలిసి విదేశాల్లో ఆడాలని ధ్యేయంగా పెట్టుకుంది.